నమస్కారం అండి, నా పేరు prasad, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Mobile radiation ప్రమాదకరమా? Mobile radiation నెమ్మది నెమ్మదిగా మన ప్రాణాలను హరించి వేస్తుందా? mobile radiation వల్ల మనకు క్యాన్సర్ వస్తుందా? mobile ఇక్కడ పెట్టుకు మాట్లాడితే మన బ్రెయిన్ డ్యామేజ్ అవుతుందా? mobile ఇక్కడ పెట్టుకుంటే మన హార్ట్ డ్యామేజ్ అవుతుందా? సో ఇలాంటి చాలా క్వశ్చన్స్ మీరు ఇప్పటివరకు వినే ఉంటారు. ఈ వీడియోలో మీకు ఈ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ దొరుకుతుంది. mobile నుంచి మనకి రిలీజ్ అయ్యే వేవ్స్ అంటే తరంగాలు రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ అండి. వీటిని ఆర్ఎఫ్ వేవ్స్ అని కూడా అంటారు. సో వీటి ఫ్రీక్వెన్సీ వచ్చేసి మ్యాక్సిమం 300 గిగాహెర్ట్జ్ ఉంటుంది. వీటి వల్ల మానవ శరీరానికి ఎటువంటి హాని జరగదండి. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ఎంతోమంది డాక్టర్లు, సైంటిస్టులు ఎంతో రీసెర్చ్ చేసి mobile ఫోన్స్ వల్ల మనిషికి ఎటువంటి ప్రమాదం లేదని తేల్చి చెప్పేశారు. సో ఇప్పుడు మనము ఒకసారి డీప్గా వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో అసలు. ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక చార్ట్ కనపడుతుంది కదండి, దీన్ని మనము radiation స్పెక్ట్రమ్ చార్ట్ అని అంటాము. దీన్ని మనం రెండు విధాలుగా డివైడ్ చేయొచ్చు. రైట్ సైడ్ వచ్చేసి మీకు అయనైజింగ్ అని కనపడుతుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు నాన్ అయనైజింగ్ అని కనపడుతుంది. అసలు అయనైజింగ్ అంటే ఏంది, నాన్ అయనైజింగ్ అంటే ఏందో తెలుసుకుందాం ఇప్పుడు. అయనైజింగ్ అంటే ఏదైనా ఒక radiation వేవ్ ఒక యాటమ్ మీద రియాక్ట్ అయినప్పుడు ఆ యాటమ్ నుంచి ఎలక్ట్రాన్స్ విడిపోవడాన్ని మనము అయనైజేషన్ అని అంటాము. నాన్ అయనైజేషన్ అనేది అంటే ఈ radiation వేవ్స్ ఏదైనా యాటమ్ మీద రియాక్ట్ అయినప్పుడు ఆ యాటమ్ మీద అది ఎటువంటి ప్రభావం చూపదు. సో వీటిని మనము నాన్ అయనైజింగ్ radiation అని అంటాం. సో ఇప్పుడు mobile ఫోన్స్ radiation వచ్చేసి మనకు నాన్ అయనైజింగ్ radiation కిందకు వస్తాయి. మీరు ఇక్కడ చార్ట్లో చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో మీకు థర్డ్ వన్ ఉంటుంది. ఇది mobile ఫోన్స్ నుంచి వచ్చే radiation, వైఫై నుంచి వచ్చే radiation, మైక్రోవేవ్స్ నుంచి వచ్చే radiation, అయితే శాటిలైట్స్ నుంచి వచ్చే radiation, ఇవన్నీ మీకు రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్. సో ఇవన్నీ మీకు నాన్ అయనైజింగ్ radiation కిందకు వస్తాయి. సో వీటి వల్ల మనకి ఎటువంటి ప్రమాదము లేదు. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకుంటే మీకు విజిబుల్ లైట్ దగ్గర నుంచి మీకు radiation స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మీకు యూవీ రేస్ ఉంటాయి. యూవీ రేస్ అంటే సన్ నుంచి రిలీజ్ అయ్యే rays, ultra violent rays. So వీటి వల్ల మనకి చాలా ప్రమాదం ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఎక్స్రేస్, తర్వాత గామా రేస్. ఎక్స్రేస్ అంటే ఇవి మీకు హాస్పిటల్లో కనపడుతుంటాయండి. హాస్పిటల్స్లో ఏదైనా బోన్స్ ఇరిగినప్పుడు లేకపోతే ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అయినప్పుడు ఎక్స్రేస్ని పంపించి యాక్చువల్ పిక్చర్ తీసుకుంటారు అక్కడ. సో ఎక్స్రేస్ తీసుకుంటే మీకు అయనైజింగ్ radiation నుంచి లాస్ట్ నుంచి సెకండ్ ప్లేస్లో ఉంటాయి. సో ఎక్స్రేస్ అంత డేంజర్ అయినప్పుడు మనము మనిషి మీద ఎందుకు వీటిని వాడుతున్నారు, ఇవన్నీ నేను ఒక సపరేట్ వీడియోలో కవర్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఓన్లీ mobile radiation గురించి. నెక్స్ట్ ఎక్స్రేస్ తర్వాత మీరు చూస్తే గామా రేస్ ఉంటాయి. ఇవి చాలా డేంజర్ అండి. ఇవి మీకు న్యూక్లియర్ ఫ్యూయల్ నుంచి వస్తాయి, అంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ నుంచి కానీ న్యూక్లియర్ బాంబ్స్ నుంచి కానీ ఈ radiation అనేది రిలీజ్ అవుతుంది. సో ఇదండి radiation చార్ట్. ఈ radiation చార్ట్ మీరు చూసుకుంటే విజిబుల్ లైట్ నుంచి మీకు అయనైజింగ్ radiation స్టార్ట్ అవుతుంది.
దాని కింద మీకు నాన్ అయనైజింగ్ radiation ఉంటుంది. అంటే mobile ఫోన్స్ అనేవి చాలా తక్కువ radiation అండి వాటి నుంచి వచ్చేది మీకు. సో mobile ఫోన్స్ radiation కంటే సన్ నుంచి వచ్చే radiation మనకి ఎక్కువ ఉంటుంది. సో mobile ఫోన్ మీరు ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. లో బ్యాటరీలో మాట్లాడవచ్చు, మీరు రైట్ సైడ్ వాడచ్చు, లేకపోతే లెఫ్ట్ సైడ్ వాడచ్చు. వీటి వల్ల మీకు ఎటువంటి ప్రమాదము లేదు. ఇప్పుడు మనం radiation కి క్యాన్సర్కి సంబంధం ఏందో చూద్దాము. ఈ radiation ఎందుకు క్యాన్సర్ కారణమవుతుంది, లేకపోతే డిఎన్ఏనే పాడు చేస్తుంది ఒక్కసారి radiation అనేది. సో ఇవి నాన్ అయనైజింగ్ radiation కిందకి రావని. నాన్ అయనైజింగ్ radiation వల్ల మీకు ఎటువంటి ప్రమాదము లేదు. నేను అయనైజింగ్ radiation గురించి మాట్లాడుతున్నా. ఈ అయనైజింగ్ సైడ్ నుంచి వచ్చే radiation ఖచ్చితంగా మీ బాడీలోని ప్రతి పార్ట్ని ప్రభావితం చేస్తుంది. అసలు ఈ అయనైజింగ్ radiation లో ఏం జరుగుతుంది, మనిషి లోపల అవి ఎటువంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం ఒకసారి. అయనైజింగ్ radiation వేవ్స్ మీ బాడీతో కాంటాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అది మీ బాడీ లోపల ఏదైతే కణాలు ఉంటాయో, సెల్స్ అంటాం వాటిని, కణాల నుంచి అది ఎలక్ట్రాన్స్ని డివైడ్ చేస్తుంది. ఈ ఎలక్ట్రాన్స్ పోయి ఇంకొక సెల్స్ అంటే కణాలతోటి రియాక్ట్ అవుతుంటాయి. సో అట్లా ఏమవుతుందంటే ఈ కణాలన్నీ చనిపోతుంటాయండి లోపల. ఈ కణాలన్నీ చనిపోయి మనకి ఖచ్చితంగా లోపల మనిషి డిఎన్ఏ అనేది పాడైపోతుందండి. దాంతోపాటు క్యాన్సర్ అవడానికి కూడా చాలా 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 ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు అయనైజింగ్ radiation నుంచి వచ్చే ఎనర్జీ వేవ్స్ వల్ల ఉంటుంది. వాటికి అంత ఎనర్జీ ఉంటుంది, మీ లోపలకి చొచ్చుకుపోయి మీ బాడీని డ్యామేజ్ చేసే అంత ఎనర్జీ ఉంటుంది అయనైజింగ్ సైడ్ నుంచి వచ్చే radiation కి. కానీ నాన్ అయనైజింగ్ సైడ్ నుంచి వచ్చే radiation కి అంత సీన్ లేదండి. అది మీ బాడీ మీద ఎటువంటి ప్రభావం చూపలేదు. ఇప్పుడు మనం mobile ఫోన్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి mobile ఫోన్స్ని మీరు అన్ని విధాలా వాడుకోవచ్చు. mobile ఫోన్ నుంచి జనరేట్ అయ్యే radiation వల్ల మీకు ఎటువంటి ప్రమాదము లేదు. కొంతమంది చూస్తూ ఉంటారు mobile ఫోన్ radiation తగ్గించుకోవడానికి వెనక ఒక చిప్ లాగా అంటించుకుంటారు, యాంటీ radiation స్టిక్కర్ అని చెప్పేసి. ఇలాంటివన్నీ వేస్ట్ అండి. సో అలాంటివన్నీ కొనుక్కొని మీరు అంటించుకొని వాడుకునే పని అయితే అది ఆ తయారు చేసేవాడికి లాభమే కానీ మీకు ఎటువంటి ఉపయోగం లేదు దానివల్ల. ఆ radiation తగ్గడమేమో కానీ పెరగకుండా మాత్రం చూసుకోండి. mobile radiation మనం సార్తో కొలుస్తామండి. సార్ అంటే స్పెసిఫిక్ అబ్జార్ప్షన్ రేట్. అంటే ఈ radiation మనిషి టిష్యూ అంటే కండరం మీద ఎంత ప్రభావం చూపిస్తుంది మొత్తం చెక్ చేసి ఇండియాలో దీన్ని హైయెస్ట్ లిమిట్ 1.6 what per కేజీగా డిసైడ్ చేశారు. సో మీ mobile ఫోన్ సార్ వాల్యూ ఖచ్చితంగా 1.6 what per KG కంటే తక్కువ ఉంటుంది కానీ ఎక్కువైతే ఉండదు. ఒకవేళ 1.6 what per KG కంటే ఎక్కువ సార్ వాల్యూ ఉంటే ఖచ్చితంగా mobile ఫోన్ని బ్యాన్ చేసేస్తారు. 1.6 వరకు మీరు వాడుకోవచ్చు. ఇది చాలా ఎక్కువ అండి, 1.6 కూడా చాలా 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 ఎక్కువ. సో వీటి వల్ల మీకు ఎటువంటి హాని జరగదు. 300 గిగాహెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ వేవ్ అది. సో అది మీ బాడీలోకి చొచ్చుకుపోలేదు, మీ బాడీని డ్యామేజ్ చేయలేదు. సో మీరు ఎటువంటి భయం లేకుండా mobile ఫోన్స్ వాడుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను మీకు mobile ఫోన్ radiation గురించి మొత్తం వివరాలు అందించాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ కొట్టండి. దయచేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. అండ్ కింద మీకు రెడ్ కలర్లో ఒక SUBSCRIBE బటన్ అని కనపడుతుంది, ఖచ్చితంగా దాన్ని మాత్రం క్లిక్ చేయండి. ఎందుకంటే నేను మీకోసం ఇలాంటి వీడియోస్ ఎన్నో తీసుకురాబోతున్నాను. This is your host Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.